నేను
నేను కుంభం శ్రీనివాస్ రెడ్డి, నల్లగొండ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ లిమిటెడ్ నల్లగొండకు అధ్యక్షులుగా ఎన్నిక కాబడినాను. కావున నేను ఈ పదవిలో కొనసాగినంత కాలం వరకు తెలంగాణ సహకార సంఘముల చట్టం 1964లోని నియమ నిబంధనలకు లోబడి, బ్యాంకు నియమ నిబంధనావళి ప్రకారం ఎలాంటి స్వలాభాపేక్ష కానీ మరియు ఆశ్రిత పక్షపాతమునకు పాల్పడకుండా బ్యాంకు అభివృద్ధికి మరియు సభ్యుల శ్రేయస్సు కొరకు నిరంతరం కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
డైరెక్టర్లందరూ ఒప్పడేటట్టుగా.
నేను కుంభం శ్రీనివాస్ రెడ్డి, నల్లగొండ జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ లిమిటెడ్ నల్లగొండకు అధ్యక్షులుగా ఎన్నిక కాబడినాను. కావున నేను ఈ పదవిలో కొనసాగినంత కాలం వరకు తెలంగాణ సహకార సంఘముల చట్టం 1964లోని నియమ నిబంధనలకు లోబడి, బ్యాంకు నిబంధనావళి ప్రకారం ఎలాంటి స్వలాభాపేక్షకు మరియు ఆశ్రిత పక్షపాతమునకు పాల్పడకుండా బ్యాంకు అభివృద్ధికి మరియు సభ్యుల శ్రేయస్సు కొరకు నిరంతరం కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.